వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపోవమ్మా, రాష్ట్రంలో కరువు పరిస్థితులు, వానల కోసం పలు చోట్ల పూజలు. వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు పూర్తవుతున్నా వర్షాలు సరిగ్గా కురవడం లేదు. దీంతో ఈ ఏడాది కరువు తప్పేలా లేదని నిపుణులు అభిప్రాయ అభిప్రాయపడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఎండలు మండి మండిపోతున్నాయి. దీంతో వర్షాకాలం ప్రారంభమైన తాగునీరు, సాగునీరు ఇబ్బంది పడవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వర్షాకాలం ప్రారంభమై నెల దాటుతున్న కామారెడ్డి పట్టణంలో భారీ వర్షాల జాడలేదు. దీంతో నల్లాల్లో నీళ్లు రాకపోవడంతో ప్రతి ఇంటి ముందు డ్రమ్ములు దర్శనమిస్తున్నాయి. వేసవిలో భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ఇండ్లలోని బోర్లలోని బోర్లలో సైతం నీళ్లు రాకుండా పోయాయి. ఇప్పటికీ నీటి సమస్య కొనసాగుతూనే ఉండగా రోజు రోజుకి తీవ్రమవుతుండడంతో ఆందోళన కలిగిస్తుంది. కేవలం కామారెడ్డిలోనే కాకుండా రాష్ట్రంలోని చాలా పట్టణాలు, పల్లెల్లో ఇవే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు? కప్పలకు పెళ్లి చేసుడు, మళ్ళా ఏది కాలం కాని కాలంలో బతుకమ్మాడు, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఎవరున్నారు ముఖ్యమంత్రి? చంద్రబాబు నాయుడు ప్రియ శిష్యుడు. చంద్రబాబు నాయుడు హయాంలో తొమ్మిది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిండు కదా చంద్రబాబు నాయుడు. ఒక్క రోజన్నా వర్షం పడ్డాదే? కొందరు ముఖ్యమంత్రులు అయితే వర్షాలు పడవు. దాంట్లో ఇదొకటి, ఏది రేవంత్ రెడ్డి ఒకటి, చంద్రబాబు నాయుడు ఒకటి. అదే రాజశేఖర్ రెడ్డి ఉన్న కాలంలో పుష్కలమైన వర్షాలు, అదే కేసీఆర్ ఉన్న కాలంలో మొత్తం హైదరాబాద్ మునిగే పరిస్థితి వచ్చింది. పాదం పుణ్యపాదం వీళ్ళది. ఈ పాదం పుణ్యపాదం అంటాం కదా, పాట పాడుకుంటాం కదా, ఏది వెంకటేశ్వర స్వామికి. అగో ఇటువంటి పుణ్యపాదాలు వీళ్ళే. మరి గిట్ల పాదం పెట్టినో లేదో గట్ల వచ్చిన ఋతుపవనాలు వెనకకే పోయినాయి. కేరళను దాకిన ఋతుపవనాలు నెల రోజుల ముందే కేరళను దాకిన ఋతుపవనాలు అన్నారు. తాకన దాకిన అటు నుంచి అటే బీకినాయి. పుణ్యపాదాలు ముఖం చూస్తే కూడా నిద్ర పట్టదు ఈ దరిద్రులది. కప్పలకు పెళ్లి చేసే కాలం వచ్చే కదరా నాయన, నువ్వు ఏవచ్చి వచ్చేటట్టు ఉన్నాయి అసలు, మండిపోతాన్నాయి. షాపులో మీనే పండుకుంటాను మళ్ళా. ఇక ఇది ఈ ఇట్లా కాదు, ఒక్కసారన్నా వచ్చిపోవమ్మా రా ఆ వానమ్మ అని పాట పాడితే కాదు, ఇక నువ్వు దిగిపోవయ్యా రేవంత్ రెడ్డి, నీ దండం పెడతాను నువ్వు దిగిపోవయ్యా అని పాటలు పాడుర్రి. ఆ పాటల కన్నా ఇక నేను ఉంటేనే వర్షాలు కొడతలేవు అని ఆయన దిగిపోయి ఇంకోళ్ళన్నా సీఎం సీట్లో కూర్చోబెడితే వర్షాలు పడతాయి. కాబట్టి ఇక ఆ పాటలు పాడుర్రి. ఒక్కసారన్నా దిగిపోవన్నా రేవంత్ అన్న, నువ్వు చేయబట్టే కరువు కాలం వచ్చిందన్న అనే పాటలు పాడుకోర్రి. అట్లనన్నా ఏమన్నా ఆ కర్ర వా వాన కరుణించి ఈయన వెళ్ళిపోయిండు అని వాన పడుతుందేమో, దయచేసి ఆ పాటలే పాడుర్రి.